విడుదలైన ఇంటర్మీడియట్ ఫలితాల్లో అత్యుత్తమ ర్యాంకులు, ఉత్తమ ఫలితాలు సాధించిన రాష్ట్ర స్థాయిలోనే ఉత్తమ ర్యాంకులు, అత్యుత్తమ ఫలితాలు సాధించిన తాండూరు సిద్ధార్థ జూనియర్ కళాశాల యాజమాన్యం సంబరాలను నిర్వహించింది. బుధవారం కళాశాల ఆవరణలో కళాశాల ప్రిన్సిపల్ నరేందర్ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయిలో ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థులను విద్యార్థి తల్లిదండ్రులు కళాశాల నిర్వాహకులు సన్మానించి సత్కరించారు. ఈ విధంగా విద్యార్థి తల్లిదండ్రులు మాట్లాడుతూ లక్షలు పెట్టి చదువుల కోసం సుదూర ప్రాంతాలకు పంపించడం వృధా అని, పట్టణంలోనే అత్యధిక మార్కులు సాధించే క్రమశిక్షణ కలిగిన సిద్ధార్థ బెటర్ అని పేర్కొన్నారు. అనంతరం ప్రిన్సిపల్ మాట్లాడుతూ క్రమశిక్షణతో పాటు నైపుణ్యం గల అధ్యాపకులచే విద్యార్థులకు విద్యాబోధన చేయడం తమ ప్రత్యేకత అని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ఈ సందర్భం మొత్తం ప్రెస్ వాళ్ళు రెడీగా ఉన్నారు. మన పిల్లలకు సంబంధించినటువంటి కూడా మనం చెప్పాల్సినటువంటి తెల పేరెంట్స్ రావాల్సిందిగా కోరుతున్నాం. సో వాళ్ళ నాన్నగారు సలీం గారు, అమ్మ రండి. మేడం టీచరు వాళ్ళ పాప కూడా మంచి మార్క్స్ స్కోర్ చేసింది.
సార్కి మైక్. సార్, ఏం చెప్పాలనుకుంటున్నారు మీ కాలేజ్ గురించి? చెప్పండి సార్ మీ.
నాన్నగారు కూడా శుభాభినందనలు. సాయి కాలేజీలో కూడా ఫ్యాకల్టీగా ఉన్నారు, కామర్స్ లెక్చరర్గా. వాళ్ళ అబ్బాయిని ఈ రకంగా టాప్ చేసి కాలేజీకి ఒక మంచి ఆనిముత్యాన్ని ఇచ్చాడు.
అవడం వల్ల మా నేను చాలా మంచి మార్క్స్ తెచ్చుకున్న సంతోషంగా ఉంది. Thank you.
989 out of 1000. And this is because of our lecturers and principal sir. I want to thank them wholeheartedly. And I will be grateful for this college and our principal sir for lifetime and thank for giving me this opportunity.
Myself, Soha. I have scored 467 out of 470. A big thanks to Principal Sir, Narendra Sir, and lecturers and college. Thank you.
I scored 440, and I would like to thank to all my teachers and staff for supporting us and encouraging us. And without their support, I could not be able to achieve this and I would like to thank to our principal sir for giving opportunity. My name is Anjana.
Morning. My name is Archana. I scored 462 out of 470. This achievement is because of our college and our principal sir, our teachers. Because of them, I have scored this many good marks. I am thankful to them.
Congratulations.
మరియు ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్, పిల్లల పేరెంట్స్కి మరియు ప్రియమైన విద్యార్థులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. పిల్లలు హార్డ్ వర్క్ చేయాలి. చేస్తే వాళ్ళ వెనుక ఉన్నటువంటి పేరెంట్స్ సహకారం ఉంటుంది, టీచర్స్ సహకారం ఉంటుంది. ఇక్కడ కాలేజ్ మేనేజ్మెంట్ వాళ్ళందరూ సహకరిస్తేనే ఇక్కడ స్టూడెంట్స్ కూడా మంచిగా ప్రోత్సాహంతో వాళ్ళు చదవగలిగి ఒక ఎత్తుకు ఎదిగి పేరెంట్స్ కూడా విలువలు ప్రతి ఒక్కటి చదువుతో పాటు ఇక్కడ సమాజంలో ఉన్నటువంటి సామాజిక విలువల గురించి కూడా వాళ్ళు మోటివేట్ చేయడం వల్ల ప్రతి స్టూడెంట్స్ ఒక మన ఇంట్లో పేరెంట్స్కి ఏ విధంగా విలువియ్యాలి, సంస్కారంగా పెద్దలతో ఏ విధంగా నడుచుకోవాలనే విషయాలు వాళ్ళందరికీ ప్రతి ఒక్క టీచర్ అందరు హార్డ్ వర్క్ చేస్తున్నారు. ఇక్కడ మా పిల్లలు కూడా చాలా మంచి స్కోర్ సంపాదించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా కొంచెం మేము అనుకున్న ర్యాంక్ రాలేకపోయింది, I know that. కాబట్టి అయినా ఆమె శాయశక్తిలా ప్రయత్నించింది, మేము కూడా సహకరించాం దానికి. అయినా కూడా మంచి మార్క్స్ తెచ్చుకున్నందుకు నాకు సంతోషంగా ఉంది. ఇక్కడ అందరి సహకారం, కృషి అంతా ఉంది కాబట్టి మా అమ్మాయి ఈ విధంగా చదవగలుగుతుందని నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సార్ వాళ్ళకి నమస్కారం.
ఇక్కడ ఎడ్యుకేషన్ ఎట్లా ఉంది సార్?
ఎంకరేజ్ చేసినందుకు బాగా వాళ్ళకి ధన్యవాదాలు. 500, 467 about 500 marks వచ్చినందుకు బాగా. Thank you.
College స్టాఫ్కి అందరికీ.
చెప్తేనే మళ్ళీ విద్యార్థులు కూడా బాగా చదువుకొని మళ్ళీ వాళ్ళు ఉన్నత స్థాయికి ఎదగాలని నా యొక్క.
440, 431 వచ్చింది కాబట్టి మన సిద్ధార్థ స్కూల్ ప్రిన్సిపాల్ సార్ వాళ్ళందరికీ ధన్యవాదాలు.
సార్ ఇక్కడ.
మా పాప పేరు జే భవాని. చదువుకు 989 మార్క్స్ వచ్చినాయి. ఈ సిద్ధార్థ ప్రిన్సిపల్కు, ఈ యొక్క స్టాఫ్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
G Saubhagya, first year student, 470 out of 467 వచ్చింది. Thank for principal గారికి, టీచర్స్ అందరి గారికి ధన్యవాదాలు.
Right, thank you.
మీ అందరికీ కూడా ధన్యవాదాలు. కాబట్టి టీచర్స్ కొద్దిగా వాళ్ళకి వాటర్, తర్వాత స్నాక్స్ కొంచెం ఇచ్చి కొద్దిగా ఏజ్ ఉన్నవాళ్ళు, అనారోగ్యం ఉన్నవాళ్ళు మనం పేపర్లో న్యూస్లో వింటున్నాం. కానీ మన అదృష్టమో దురదృష్టమో ఈ అడ్వాన్స్ సప్లిమెంటరీ అయిపోయిన తర్వాత మే 1 నుంచి క్లాసెస్ స్టార్ట్ చేయమని చెప్పి మనకి ఎగ్జామ్స్ ఏమో 24th ఉంటాయి. పాపం పిల్లలకేమో ఎగ్జామ్ ఫీ కట్టుకోవాలా, ఇంప్రూవ్ కట్టుకోవాలా. కాబట్టి ఏదున్నా కూడా మార్నింగ్ నుంచి ఆ 10:30 11 లోపల మీ పని పూర్తి కంప్లీట్ చేసుకుని వెళ్ళే ప్రయత్నం చేయండి. మళ్ళీ ఈవినింగ్ కూడా 4:30 వరకు ఎండలు ఉంటున్నాయి కాబట్టి తప్పని పరిస్థితుల్లో మేము అనేది ఈ క్లాసెస్ అనేది ఎక్కడ సమయం లేదు కాబట్టి 9 o'clock నుంచి 12 వరకు 12:15 వరకు క్లాసెస్ పెడతాం. కొద్దిగా సహకరించండి. వచ్చిన వెంటనే పిల్లలు తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. వాటర్ ఇక్కడ ఉంటాయి, వాటర్ బాటిల్ పెట్టండి. ఇంప్రూవ్మెంట్ రాస్తారు పిల్లలు, మనం సహకరిద్దాం. ఇంప్రూవ్మెంట్ వల్ల బెనిఫిట్ ఏంటంటే పిల్లలకి నెక్స్ట్ సబ్జెక్ట్ రిపీట్ అవుతుంది వాళ్ళకి. రేపు ఐఐటి మెయిన్ దీనికి కానీ హెల్ప్ అవుతుంది, నీట్కి హెల్ప్ అవుతుంది. కాబట్టి ఇంప్రూవ్మెంట్ వల్ల మార్కులు వస్తాయా రావనేది పక్కన పెట్టాలి. పిల్లలు అనేది 20 డేస్ సబ్జెక్ట్స్ అనేది చదువుకోవడం వల్ల వచ్చేటువంటి ఎగ్జామ్స్ వాళ్ళకి హెల్ప్ అవుతాయి. కాబట్టి తప్పకుండా రాపించేటువంటి ప్రయత్నం చేయండి. కాబట్టి కొన్ని డబ్బులు ఖర్చు అయితే వాస్తవం, కానీ పిల్లలకు ఒక మంచి సబ్జెక్ట్స్లో, సైన్స్లో, మ్యాథ్స్లో, ఫిజిక్స్లో, బయాలజీలో, కెమిస్ట్రీలో మంచి కెపాసిటీ పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఫస్ట్ ఇయర్ పిల్లలకి అవకాశం కల్పించండి. మళ్ళీ సెకండ్ ఇయర్లో ఇంప్రూవ్మెంట్ కట్టాలంటే అన్ని సబ్జెక్ట్స్ రాయాలి, అప్పుడు సాధ్యం కాదు, ఇంప్రూవ్మెంట్కి అవకాశం ఉండదు. ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఉంటాయి. ఇప్పుడు 5th NEET exam ఉంది, మళ్ళీ 7th 8th అనేది మళ్ళీ ఎంసెట్ ఎగ్జామ్ ఉంది. సెకండ్ ఇయర్ ఎట్టి బస్సులు సాధ్యం కాదు. ఫస్ట్ ఇయర్ పిల్లలు ఏ మార్క్స్ సాధించాలన్నా, సబ్జెక్ట్ ఇంప్రూవ్ కావాలన్నా ఇప్పుడే ఉంటుంది. కాబట్టి కొంత ఆ మార్కులు వస్తాయండి, మార్కులు ఎంసెట్ పనికి వస్తాయా, ఎంసెట్ క్యాచ్ చేస్తారా, రకరకాలుగా పిల్లలకి చెప్పి వాళ్ళని చదివే పిల్లల్ని కొద్దిగా వెనక్కి వేసే ప్రయత్నం చేస్తారు. అట్లా కాకుండా సబ్జెక్ట్ రివిజన్ అవుతుంది అనేటువంటి ఆలోచనతోనే అవకాశం కల్పిస్తారని ఈ సభాముఖంగా మీ పేరెంట్స్ అందరినీ కోరుతున్నాను. మెల్లగా సమావేశాన్ని ఇంతటితో ముగిద్దాం.
Audio Jungle.